కొబ్బరి వేయించి దానికి తాటి బెల్లం తోడు చేసి ఇలా ముద్దలు చేసుకుంటే రిచ్ కాల్షియం, కావలసినంత కాల్షియం, దాంతోపాటు ఐరను కలిసి ఉంటుంది. గర్భిణీ వాళ్ళు కానీ బాలింత కానీ మరి ఎవరైనా మనమైనా మీరైనా మేమైనా తిన్నందువల్ల శరీరానికి కావాల్సిన కాల్షియం పుష్కలంగా లభిస్తుంది. ఇది ఈ విధంగా ఏంటంటే ఎట్లా చేసుకోవాలండి, కొబ్బరి తురుము బట్టి దాన్ని వేడి చేసి దాన్ని పాకం పట్టుకోవాలి బెల్లంతో. అది కూడా ఇప్పుడు ఏం చేసామంటే మామూలు బెల్లం కాకుండా ఏ బెల్లం అది, తాటి బెల్లం. తాటి బెల్లాన్ని పాకం చేసి దానిలో ఈ విధంగా కలుపుకొని యాలకులు కూడా చేసుకొని చేశారండి. ఇది రిచ్ కాల్షియం, అలాగే ఐరన్ కూడా ఉంటుందండి. ఇది వాడుకుంటే శరీరానికి సంబంధించిన కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఏదేదో పిచ్చి పిచ్చి మాత్రాన్ని వేసుకునే కన్నా మన ఇంట్లో ఈ విధంగా తయారు చేసుకోవడం వల్ల బాగా ఉపయోగపడుతుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. తింటారు ఒకసారి, బాగుందండి తింటుంటే. అబ్బా ఏం రుచో. ఓకే, మరి మీరు కూడా ట్రై చేయండి. నాకైతే చాలా చాలా బాగుంది అనిపిస్తుంది. Okay, thank you.